నమస్కారం అండి. నా పేరు వి రాముడు. నేను అసిస్టెంట్ ఎక్సైజ్ సూపరింటెండెంట్, నంద్యాల జిల్లా. ఈరోజు రాజశ్రీ Prohibition and Excise Superintendent Nandyal జిల్లా ఎస్ రవికుమార్ గారి ఆదేశాల మేరకు నేను, మా సిబ్బంది, నంద్యాల డిస్టిక్ స్క్వాడ్ సిబ్బంది, అదేవిధంగా Dhone SHO మరియు వాళ్ళ సిబ్బంది ఉదయం 3 గంటలకు ప్యాపిలి మండలము ఉసినాపురం గ్రామమునకు బండ్లదిన్నె హిల్లక్ ఏరియాలో ఉసినాపురం గ్రామం నుండి 2.5 kms దూరంలో నడిచి గాండ్ల మల్లికార్జున అనే వ్యక్తి ఒక బట్టి అక్కడ వండుతుంటే అతన్ని కనుగొని ఆ బట్టి దగ్గర ఉండే 4 బెల్లం సంచులను, తర్వాత అక్కడ బట్టి తయారు చేసిన తర్వాత సరాయి వచ్చే సరాయిని 20 లీటర్లను, తర్వాత 600 లీటర్లు బెల్లపు ఊటను ధ్వంసం చేసి ఆ నాటు సరాయిని సదరు వ్యక్తిని కస్టడీలోకి తీసుకొని వచ్చాము. సదరు వ్యక్తిని విచారించగా ఆ బెల్లం ఎక్కడి నుండి తెచ్చినామంటే నాకు టి మహేంద్ర అనే వ్యక్తి కలసట్ల గ్రామం నుండి 55 సంచుల బెల్లము నాటు సరాయి బట్టి కోసం తెచ్చాడు. అది నేను గత 2 రోజుల నుండి ఇక్కడ పెట్టుకున్నాను. ఈ 4 సంచులు బట్టికి తయారు చేయడానికి తెచ్చుకున్నాను. మిగతా 41 సంచులు నా చేనులో ఉన్నాయి అని సదరు వ్యక్తి చెప్పగా మళ్ళా అక్కడి నుండి అక్కడికి వెళ్ళి 41 సంచులను కూడా సీజ్ చేసి కలెక్ట్ చేసి తర్వాత మొత్తము 1125 కేజీల బెల్లము నాటు సరాయి తయారు చేయుటకు పనికొచ్చు బెల్లం ఉండింది. తర్వాత ఇదంతా నేరమని తెలిపి మళ్ళా మహేంద్ర అనే వ్యక్తి కోసము విచారించగా సదరు వ్యక్తి అందుబాటులో లేడు. కావున ఈ మల్లికార్జున అరెస్ట్ చేసి సదరు మహేంద్ర పైన కూడా కేసు నమోదు చేయడం జరిగిందండి. ఇతర ఇతర ఇంకా ఇటువంటి కార్యక్రమాలకు ఎవరన్నా ఇంకా అలవాటు పడి ఉంటే దయచేసి మీరందరూ మానుకోవాలా. ఇప్పటి నుండి మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా నవోదయము 2 లాంచింగ్ అయింది. ఆఫీసర్స్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. త్వరలో లాంచింగ్ అవుతుంది. సారాయి లేని జిల్లానుగా నంద్యాల జిల్లాని తయారు చేయాలని అందరూ ఆఫీసర్స్ కంకణం కట్టుకున్నారు. దీనికి వయా మీడియా ద్వారా ప్రజలు కూడా మాకందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాము. Thank you అండి. నమస్తే. నమస్కారం అండి. నా పేరు వి రాముడు.